రైట్, అందరికీ నమస్తే, నేను మీ Venkatesh. Welcome to our channel. Telangana రాష్ట్రంలో బీసీల హక్కుల గురించి, బీసీల రాజ్యాధికారం కోసం తీన్మార్ మల్లన్న పార్టీ పెట్టిన సంగతి తెలిసిందే. దీన్ని ఈ టీఆర్పీ Telangana రాజ్యాధికార పార్టీ అంటూ Telangana రాజ్యాధికార పార్టీ బీసీల హక్కుల గురించి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల పట్ల కాంగ్రెస్ చేస్తున్న మోసం వైఖరిని నిజంగా ఎండగడుతూ బీసీల కంటే ఒక రాజకీయ పార్టీ ఉండాలని బీసీల కోసం రాజకీయ పార్టీ పెట్టిన సంగతి తెలిసిందే. అయితే దీన్ని అంటే టీఆర్పీకి Telangana రాజ్యాధికార పార్టీకి వస్తున్న స్పందన తట్టుకోలేక కొందరు దుర్మార్గులు సోషల్ మీడియా వేదికగా అంటే పార్టీ పెట్టినప్పటి నుండి పార్టీ జెండాను విమర్శిస్తూ లేకపోతే బీసీల హక్కులను కాలరాసే పార్టీ పార్టీగా అవతరిస్తే జీర్ణించుకోలేక, ఈ పార్టీకి వస్తున్న ఆదరణను జీర్ణించుకోలేక కొంతమంది దుర్మార్గులు వి విపరీతమైన ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే నేను ఒక ఒక మాట వినిపిస్తా ఉన్నా, ఈ మాట వినిపిస్తా మీకు. దయచేసి చాలామందికి కొందరు తెలియకపోతే వాళ్ళ కోసం కూడా మరొకసారి అసలు ఎందుకోసం పుట్టింది పార్టీ, దేనికోసం పుట్టింది, ఆ కలర్స్, ఆ సింబల్స్, దాని అంతా కథ ఏందనేది మీకు మల్లన్న రూపకంలో ఆ వీడియో ద్వారా వినిపించే ప్రయత్నం చేస్తా. దయచేసి మిత్రులారా వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇది ఎవడో కాదు పెట్టింది, ఇక్కడ ఇక్కడ పెట్టింది ఎవడంటే దూల మాటలు, అంటే నోటి దూలు ఉంటే ఇష్టమైనట్టు మాట్లాడితే ఎట్లా ఎట్లా ఉంటుంది. చిప్పకూడు తింటా ఉన్నాడు, జైల్లో పోయి చిప్పకూడు తింటా ఉన్నాడు వాడే చిలక ప్రవీణ్ గాడు. చిలక ప్రవీణ్ గానికి అయినా బుద్ధి రాకుండా ఇష్టానుసారంగా వాడు జైలు ఉండగా కూడా ఇతరులకు లాగిన్ ఇచ్చి వాని ఇష్టానుసారంగా వాని అసలు ఆడు వీడియోలు ఎందుకు పెడుతుండో కూడా అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు బీసీల కంటే ఒక రాజకీయ పార్టీ పెడితే ఈయనకే నొప్పి అవుతుందో మరి అర్థం కాని పరిస్థితి. మరి వీడైనా బీసీల కోసం కొట్లాడుతుండంటే లేదు, వీడు కొట్లాడి వేరే కథ ఉంది, వేరేటోళ్ళు ఈయన కథ ఈయన లెక్క అంతా వేరే ఉన్నది. సరే వీడు ఇదే దూల మాటలు మాట్లాడితే ఇంకా తీవ్రమైన సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది ఫ్యూచర్లో. ఆఖరికి రాని విషయాలలో అన్నింటిలో ఏలుబెట్టి బీసీల రాజకీయ బీ బీసీల రాజకీయ హక్కుల గురించి పెట్టిన పార్టీని అనవసరంగా విమర్శన పాలు చేస్తే బీసీలే తరిమి కొట్టే రోజు వస్తుంది. దయచేసి మిత్రులారా వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం, ఒకసారి చూద్దాం ఈడ ఏమంటున్నది.
చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న Telangana రాష్ట్రంలో కొత్త పార్టీ పెట్టిండు. దాని పేరేం పేరు? Telangana రాజ్యాధికార పార్టీ. కానీ దాని జెండాను చూసినాక నాకేమనిపించింది అంటే ఇది Telangana రాజ్యాధికార పార్టీ కాదు, ఇది తాలిబాన్ రాజ్యాధికార పార్టీ అనిపించింది. ఎందుకంటే ఈ తాలిబాన్ల జెండా, జాతీయ జెండా వాళ్ళది ఆఫ్ఘనిస్తాన్ జాతీయ జెండా ఉన్ను మన తీన్మార్ మల్లన్న పార్టీ జెండా రెండు ఒకే విధంగా ఉన్నాయి. అయితే ఆయన చాలా స్ట్రాటజిక్గా దీన్ని ఉపయోగించాడు. ఎందుకంటే తాలిబాన్ల మైండ్ సెట్ మన తీన్మార్ మల్లన్న మైండ్ సెట్ కూడా సేమ్ ఉంటుంది. ఎందుకంటే ఒక విధ్వంసం సృష్టించి కుర్చీలు గుంజుకోవాలని చెప్పేసి. కానీ పార్టీ జెండా పెట్టినప్పుడే ఆయన మెంటాలిటీ ఏందనేది ఆయన చెప్పకనే చెప్పిండు. దీన్ని Telangana ప్రజలంతా అర్థం చేసుకోవాలి.
అయితే ఆయన ఎజెండా ఏందనేది మాటలలో స్పష్టంగా అర్థమైపోతుంది. ఏంటంటే అప్పుడు యూట్యూబ్ ఛానల్ పెడుతున్నప్పుడు ఒక చాయ్ పైసలు ఏరి మా యూట్యూబ్ ఛానల్ నడతానికి అన్నాడు. ఇప్పుడు ఆ ఈగ్రం బాగా పెరిగిపోయింది. ఈ పదేళ్ళల్లో ఎట్లా చాయ్ పైసలు అడగాలి, ఎట్లా బైక్ లేని వాళ్ళం కూడా మనం కార్ల కాన్వాయిలు వేసుకుని ఎట్లా తిరగాలి, లాస్ట్కు చాయ్ పైసలు అడుక్కొని ఒక
ఇక్కడ ఎవడు ఇక్కడ ఏంది రఘువీర్ రెడ్డి కార్లు ఎక్కిన వీడియో చూపెడతా ఉన్నాడు. ఇక్కడ రఘువీర్ రెడ్డి కార్లు ఎక్కిన వీడియో చూపెడతా ఉన్నాడు. ఇక్కడ ఇలా రఘువీర్ రెడ్డి కార్లు ఎక్కిన వీడియో చూపెట్టి ఈ కారు మల్లన్న కొన్నాడు. సిగ్గునా మీకేమన్నా అసలు మీరు చూపెట్టడానికన్నా? వీడు మాట్లాడే మాటలు వినండి ఒకసారి.
పార్టీ రాజకీయ పార్టీ.
అయితే తీన్మార్ మల్లన్న పెట్టిన పార్టీ బీసీల రాజకీయ పార్టీ, ఏది తాలిబాన్ల పార్టీ లెక్క ఉన్నదట. ఒక్కసారి చూసే చూసే ప్రయత్నం చేద్దాం, మీకు కూడా చూపెడతా ఒకసారి. రైట్, ఇది ఇగో తీన్మార్ మల్లన్న పెట్టిన పార్టీ ఇది. ఆత్మగౌరవం, అధికారం, ఆత్మగౌరవం, వాటా. ఇది కార్మిక సింబల్. ఇది ఇది తీన్మార్ మల్లన్న రాజ్యాధికార పార్టీ పెట్టిన పార్టీ. ఇది తాలిబాన్లది. దీనికి దానికి ఏమైనా సింబల్ ఉంది అంటే red colour green colour match అయితే తాలిబాన్లది అవుతుందిరా. అంటే బీసీలు అంటే తెలంగాణలో అంత చూపు, అంత చిన్న చూపా? బీసీలు రాజ్యాధికారం దిశగా ముందుకెళ్తా ఉంటే మీకు మీకు కడపం అంటే ఏమవుతుంది? ఇది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మళ్ళీ ఒకసారి ఇదేంటంటే దేనికోసం పెట్టిండు నిజంగా తీన్మార్ మల్లన్న మాటలు నువ్వు విందాం ఒకసారి.
పార్టీ సింబల్లో, పార్టీ జెండాలో మనం ఇక్కడ చూడొచ్చు. Telangana రాజ్యాధికార పార్టీలో ఒకవైపు వరి చేను గొలుసులు, ఇది రైతులకు సంబంధించినటువంటి సింబల్, ఇది కార్మికులకు సంబంధించినటువంటి సింబల్, ఇది సమస్త సమాజం పిడికిలి బిగించి అధికారం అనేటువంటి ఆకాంక్షతోని ముందుకు పోతున్న సందర్భంలో దీన్ని డిజైన్ చేసినటువంటి రాజేశం గారు అత్యంత కీలకంగా అనేక పార్టీలకు అనేక పెద్ద పెద్ద పనులు చేసినటువంటి రాజేశం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఇది సింబల్. ఇక్కడ ఎరుపు ఆకుపచ్చ, ఎరుపు కార్మికుడి కష్టానికి, చెమటకు, రక్తానికి ప్రతిరూపమైతే, ఈ ఆకుపచ్చ రైతు పండించిన పంట ఆయన కష్టానికి ప్రతిరూపంగా ఇది కార్మికులు.
దరిద్రులారా చూడురి, అది అది ఎంత మంచి నినాదాన్ని ఏ విధంగా పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. అయినా బీసీల హక్కుల గురించి పెట్టిన పార్టీకి ప్రజాదరణ వస్తే మీకేం నొప్పి అవుతుంది? Telangana రాష్ట్రంలో బీసీల హక్కుల గురించి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల పట్ల బీసీలకు జరుగుతున్న అన్యాయం గురించి, మోసం గురించి చెప్పి వివరించి Telangana లో బీసీల కంటే ఒక రాజకీయ పార్టీ పెట్టాలన్న నేపథ్యంలో, బీసీల కంటే ఒక రాజకీయ పార్టీ పెట్టిన నేపథ్యంలో మీకేం బాధ అవుతుంది? మీకేం నొప్పి అవుతుంది? ఇప్పుడు ఇప్పుడు ఏడే ఈడేమంటాడంటే ఇక్కడ ఏమంటుండంటే విషయం, Telangana లో నిజంగా తీన్మార్ మల్లన్న ఛాయ పైసలు ఛాయ పైసలు కోట్లు వస్తాయిరా? ఛాయ పైసలు తెలంగాణలో ఛాయ్ పైసలు అడిగితే కోట్ల కోట్లు. ఇప్పుడు చాలా మంది మరి ఇప్పుడు చాలా మంది యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నారు అక్కడ. మీకు మీకు కెమెరా అయితే కెమెరా దానం చేయండి. ఇప్పుడు ఎవడైతే పెట్టిండు వాడు కెమెరా అయితే కెమెరా దానం చేయండి గట్లా అడిగినా కెమెరాలు దానం చేయమని అడిగినా తీన్మార్ మల్లన్న ఛాయ్ డబ్బులు అడిగితే కోట్ల రూపంలో ఫండింగ్ వచ్చిందా? మరి నీ నీకు కూడా వచ్చినట్టే కదా లెక్క. ఈ విషయం ఏంటంటే ఛాయ్ పైసలు అడిగిన దాన్ని పెద్ద ట్రోలింగ్ చేసుకుంటా ఛాయ్ పైసలు అడిగితే కోట్లాది రూపాయలు వస్తాయి. ఆయన ఆయన చేసిన సాయాలు ఇప్పుడు ఛాయ్ పైసలు అడిగితే మాట నాలుగు లక్షలు ఐదు లక్షలు ఆయన కోట్లాల సాయం చేసిన ఇప్పుడు చాలా మందికి పేదవాళ్ళకి ఎంతో మందికి ఒక కొన్ని ఒక్కొక్కరికి పది లక్షల విలువైన వైద్యం ఫ్రీగా చేపించిండు, వైద్య ఖర్చులు పెట్టుకున్నాడు. మరి ఇవన్నీ ఎవరికి చెప్తారు? తెలంగాణ రాష్ట్రంలో తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలించినప్పుడు బీఆర్ఎస్ పార్టీ మీద నిజంగా తనదైన శైలిలో కొట్లాడింది. ఒక వంద రోజుల జైలు జీవితం గడిపింది. ఇవన్నీ ఎవరికి చెప్తారు? దీన్ని దీన్ని వక్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు మిత్రులారా. మన మరొకటి విషయం ఏంటంటే పార్టీ పెట్టి ఫండ్ ఫండింగ్ కోసం పార్టీ పెట్టినాడు. ఇక్కడ రాజ్యాధికారం కోసం బీసీలకంటూ రాజకీయం రాజకీయ పార్టీ లేదు, బీఫామ్లు ఇచ్చే పార్టీ లేదు, బీసీలకంటూ రాజకీయ రాజకీయ పరంగా ఒక వేదిక లేదని ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఇప్పుడు పార్టీలు పెట్టిన వాళ్ళందరూ ఫండింగ్ జమ చేసి అంటే పార్టీలు పెట్టాక ఫండింగ్ వచ్చి అధికారంలోకి వస్తున్నారా? ఇప్పుడు రేవంత్ రెడ్డి కేసీఆర్ కేసీఆర్ మరి ఎక్కడి నుంచి వచ్చిన అడిగిన ఎప్పుడన్నా? ఈ జోకులు బంద్ చేయాలి. ఇది ఏంటంటే అక్రమంగా మీకు మీకు ఏంటంటే మీకు ఏది మీకు ఏది దొరుకుతలేదు ఇక్కడ. ఒక ప్లాట్ఫామ్ అనేది దొరుకుతలేదు. వాడెవడు ఇలా ఇలా కనబడ్డాడు ఒకడు, ఈ ఈ ఛానల్ కనబడ్డాడు ఒకడు, ఈ యూట్యూబ్ ఛానల్ కనబడ్డాడు, ఈ మిత్రుడు ఒకడు, ఆ మార్వాడి ఉద్యమాన్ని వాడు ఉద్యమం చేస్తా ఉన్నాడు. ఈ ఉద్యమాలు ఎందుకు పుట్టుకొస్తున్నాయి మరి? ఇప్పుడు బీసీ ఉద్యమం తెరపైకి వచ్చిన నేపథ్యంలో ఈ ఉద్యమాలు బీసీ ఉద్యమాన్ని డైవర్ట్ చేసేందుకు బీసీ రాజకీయ పార్టీలు బీసీలు చైతన్యం కాకుండా ఈ ఈ నిజంగా ప్రత్యక్ష ఈ ఏంటంటే ఈ ఈ పుట్టించే ఉద్యమాలు కృత్రిమ ఉద్యమాలు అంటది. కృత్రిమ ఉద్యమాలు ఎందుకు పుట్టుకొస్తున్నాయి? ఒకసారి అర్థం చేసుకోవాలి. బీసీ ప్రజలు ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.